Hi friends, welcome back to our channel. అందరు ఎట్లూరు మంచిగా? మేమైతే మస్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, ముందే అందరికీ హ్యాపీ మహాశివరాత్రి. ఈరోజు శివరాత్రి కాబట్టి మా ఊరు దగ్గరలో ఉన్న శివుని గుడికి అయితే పోయినాం. పెంబట్ల కోనాపూర్లో ఉంటుంది దుబ్బరాయన టెంపుల్. మీకు ఎంతమందికి ఆ టెంపుల్ తెలుసో కామెంట్ చేయరు. అలాగే ఎంతమంది వచ్చిరో కూడా కామెంట్ చేయరు.
మేమైతే ప్రతి సంవత్సరం మహాశివరాత్రికి ఎప్పుడు ఈ దుబ్బరాజన్న స్వామి టెంపుల్కి అయితే వెళ్తాం. ఇది పెంబట్లలో ఉంటుంది, పెంబట్ల కోనపూర్. జగిత్యాల నుంచి అయితే మనకి 8 కిలోమీటర్లు వస్తుంది. మా ఊరు నుంచి అయితే ఒక 2-3 కిలోమీటర్లు అంతే దగ్గర. అందుకే మేము ఎప్పుడు ఇక్కడికే వెళ్తాం. అలాగే మీరు కూడా ఎంతమంది దుబ్బరాజన్న స్వామి ఆలయాన్ని సందర్శించారో కింద కామెంట్ చేయండి. అలాగే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. వీడియో మాత్రం లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please go.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
బాగా వచ్చింది. చెప్పు చెప్పు.
చూడు చూడు.
ఇటు కొట్టు. మహా మహా ఇటు. ఏం బొమ్మ చెప్పు.
అద్దట అద్దట.
ఇద్దే. అయ్యో ఇత్తా నీకే.
తీసుకోపు.
ఇదా? ఇది ఎట్లా అంటావు?
ఏం బొమ్మ కావాలి చెప్పు.
ఇటు ఉన్నాయి షటిల్, ఇల్లు ఆడుకుంటారు.
చిక్క కావనా?
చిచ్చు నీకేం కావాలి?
ఇలా ఇలా ఆడలేదు, చిన్నోళ్ళు ఆడదు.
అన్న షటిల్ ఎంతనే ఇది?
ఇంకా షటిల్ ఎంత?
తీసిండు తీసిండు మావి.
నల్లయి ఓళ్ళు ఒక్కళ్ళు వేసుకోర్రే. ఏ అమ్మని నీ దగ్గర పెట్టుకో. మనం నాదా ఇగో.
అవి దాచి పెట్టుకోపాము.
పప్పి పప్పి.
మంచిగా ఆడలు కాదు, చిన్నవాళ్ళు కరంటే పెద్దవాళ్ళు.
మరి నాకు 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 నాకు.
అది ఎవరికి బాగుంటే ఆడికి పోయే కాడికి పోతూనే.
ఉండే ఏం కాదు.
నువ్వు పట్టుకోరా, నువ్వు పట్టుకో ఇట్లా.
మీరు కనిపిస్తుంది
అన్నం కనిపిస్తుంది.
అమ్మ నెయ్యి వేసుకుంటా.